Hi, welcome back to my channel. ఈ రోజు కథ ప్రేమిస్తే ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. సామ్రాట్ మాటలకి తలలో ఫ్యూజులన్నీ ఎగిరిపోతుంటే విపాక్ష ఈయన కొడుకు అంటే ధర్మేంద్ర అంటూ షాక్ అయి సామ్రాట్ వైపే చూస్తాడు. సామ్రాట్ మయాంక్ వైపు చూసి ఏంటి అని అడుగుతాడు. అతను అడుగుతుండగానే లోపలికొచ్చిన ప్రంచు, శ్రద్ధ ఇద్దరు మయాంక్ గీసిన డ్రాయింగ్ చూస్తారు. ప్రంచుకి కూడా ఆ స్కెచ్ గీసి చూసి షాక్ తగులుతుంది. నాన్న ఎవరు అని అడుగుతాడు శ్రద్ధ. ధర్మేంద్ర శ్రద్ధ. ధర్మేంద్ర అన్న మాటకి ప్రంచు ఇంకా షాక్ అయి మయాంక్ వైపే చూస్తాడు. మయాంక్ చూపులు కళ్ళలో నుండి దాటడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్ళను చూసి ప్రంచు మయాంక్ చుట్టూ చేతులు వేస్తాడు. తనని హత్తుకున్న ప్రంచు చుట్టూ చేతులు వేసి అతన్ని హత్తుకుని సాధ్వి సాధ్వీరా అని ప్రంచు వైపు చూస్తాడు. సాధ్వి ఏంటి అంటూ అతని వైపే చూస్తాడు శ్రద్ధ. సామ్రాట్కి వీళ్ళ చూపులు మాటలు తేడా కొట్టి సాధ్వి ధర్మేంద్ర కూతురా అని అడుగుతాడు. అతని మాటకి ప్రంచు మయాంక్ ఒకరినొకరు విడిచి సామ్రాట్ వైపే చూస్తారు. సాధ్వి ధర్మేంద్ర కూతురా అని అడుగుతున్న ప్రంచు అని గంభీరంగా అడుగుతాడు. అతనిలో అంత ఆవేశం ఎందుకో తెలియని తెలియక అవును అని తలూపుతాడు ప్రంచు. ప్రంచు తలూపడం చూసి పెరుగుతున్న కోపం అణుచుకోలేక పిడికిలు బిగించి డ్రాయింగ్ టేబుల్ మీద ఒక్కటేస్తాడు. అది బల్లున పగిలిన శబ్దం వినిపించేసరికి సాధన, దేవకి, దామోదర్, యశోద నలుగురు సామ్రాట్ ఉన్న దగ్గరికే వస్తారు. దామోదర్ కింద పడ్డ డ్రాయింగ్ చూసి దయానిధి ఫోటో ఇక్కడ ఉందేంటి అని అడుగుతాడు. దేవకి భయంగా కింద పడ్డ డ్రాయింగ్ చూసి ధర్మేంద్ర అంటూ ప్యానిక్ అయిపోతుంది. దేవకి అలా అవ్వడం చూసి అమ్మ ఏమైంది అంటూ ఆమె చుట్టూ చెయ్యేసి పట్టుకుంటాడు శ్రద్ధ. దామోదర్ అయోమయంగా చూస్తూ దయానిధి ధర్మేంద్ర ఏంటి అని ప్రశ్నిస్తాడు. అదే ప్రశ్న నేను అడుగుతున్నాను, ధర్మేంద్ర దయానిధి అవడం ఏంటి అని దామోదర్ వైపే చూస్తాడు. తను నా చెల్లెలి భర్త అని చెప్తాడు దామోదర్. దామోదర్ మాటకి షాక్ అయి దేవకి వైపే చూస్తూ వాడు దేవకికి స్వయాన అన్నయ్య అని చెప్తాడు సామ్రాట్. సామ్రాట్ మాటకి అందరూ షాక్ అయితే వాడు నా అన్నయ్య కాదు, హస్గర్ అన్నయ్యే నా అన్నయ్య అని చెప్తుంది. ఆ మాటకి ఆమెని దగ్గరికి తీసుకుని నిల్చుంటాడు సామ్రాట్. సామ్రాట్ దేవకి దగ్గరికి వెళ్ళేసరికి వాడిని నా అన్నయ్య అని ఎక్కడా చెప్పొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినవేంటి సామ్రాట్ అని అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది దేవకి. అక్కడే ఉన్న సాధన వెంటనే రియాక్ట్ అయి అక్కడి నుండి తీసుకుని వెళ్తుంది. శ్రద్ధ ప్రంచు మయాంక్ వైపు చూసి సాధ్వి గదిలోకి వెళ్ళబోతుంటే శ్రద్ధ నీ అడుగులు అటు కాదు ఇటు అంటూ సీరియస్గా చెప్తాడు సామ్రాట్. సామ్రాట్ అరుపులకి బయటకొచ్చిన ప్రంచు, మయాంక్, దామోదర్, యశోద సామ్రాట్ వైపే చూస్తారు. సాధ్వి నాన్న అంటూ అతని వైపే చూస్తారు శ్రద్ధ. నీకు అమ్మ నాన్న కావాలా, సాధ్వి కావాలా శ్రద్ధ?
అతని మాటకి ఏమీ అర్థం అవ్వక నాన్న అని పిలుస్తాడు. సామ్రాట్ హస్గర్ అని పిలిచేవాడు ఆగి, శ్రద్ధ, మనం ఇప్పటికిప్పుడే ముంబై వెళ్ళిపోతున్నాం. నాతో నా ఇంటికి నా కొడుకుగా వస్తావా, లేక నీ తండ్రిని ఇన్నాళ్ళు చీకట్లో ఉంచిన వాడి బిడ్డ దగ్గరికి వెళ్తావా అని అడుగుతాడు. సామ్రాట్ మాటకి మయాంక్ చేతులు వణుకుతుంటే ప్రంచు సాధ్వీరా అని వణుకుతున్న గొంతుతో చెప్తాడు. శ్రద్ధ సామ్రాట్ మాటకి ఎదురు చెప్పకలేక నాన్న అని మెల్లగా పిలుస్తాడు. సరే, నీకు ఆ అమ్మాయే కావాలిగా, ఇక్కడే ఉండు అని చెప్పి దామోదర్ వైపు తిరిగి నా బిడ్డ నాకు కావాలి అని అడుగుతాడు. ఈసారి యశోద దామోదర్ ఇద్దరి గుండెల్లో పిడుగు పడుతుంది. నేనెక్కడికి రాను అంటూ అక్కడి నుండి వెళ్ళబోతాడు ప్రంచు. సామ్రాట్ కల్లెర చేస్తూ అతని మనిషిని చెన్న చెన్నా అని పిలుస్తాడు. అతని పిలుపుకి దగ్గరికెళ్ళిన అతనికి సామ్రాట్ విషయం చెప్పగానే రెండు నిమిషాల్లో హాస్పిటల్ బిల్డింగ్ చుట్టూ ఉన్న తన మనుషుల్ని హాస్పిటల్ లోపలికి పంపించి అను గొంతు మీద కత్తి పెట్టి బయటికి తీసుకుని వస్తాడు. సామ్రాట్ ఏం చేస్తున్నాడో అర్థం చేసుకునేసరికి అను గొంతు మీద కత్తితో నిల్చునుంటారంతా. ప్రంచు సామ్రాట్ అని కోపంగా పిలుస్తాడు. సామ్రాట్ సామ్రాట్ అని తన పేరు పెద్దగా చెబుతూ పొట్టని ఒక చేతితో పట్టుకుని శరీరంలో నొప్పికి కదులుతున్న బాధని పంటి కింద పట్టి కళ్ళు మూసుకునున్న అను వైపు చూసి హా అని సైగ చేస్తాడు. సామ్రాట్ అను అక్కడి నుండి కదిలితే చంపేస్తాను నిన్ను. చంపేయ్, ఇంత చూసిన వాడికి చావుకొక లెక్క కాదు అని యశోద వైపు చూసి ప్రంచు నాతో రప్పిస్తారా, అనుని చంపేయమంటారా అని అడుగుతాడు. అను నొప్పి ఎలా ఉంటుందో ఆడదానిగా తనకు తెలియంది కాకపోవడం వల్ల మీ బిడ్డని మీరు తీసుకుని వెళ్ళండి అంటూ ఏడుపు గొంతుతో చెప్తుంది యశోద. అతని మాటకి అమ్మా అని అరుస్తాడు ప్రంచు. ప్రంచు అరుపుకి జడిచిన అను అను వైపు వేలు పెట్టి చూయిస్తుంది యశోద. అను కోసం తన దగ్గరికి వెళ్తున్న ప్రంశుని చూసి యశోద తల మీద స్వయంగా తానే గన్ పెడతాడు సామ్రాట్. సామ్రాట్, నీ నుండి ఇది ఊహించలేదు, బిడ్డల సంతోషం లాక్కోవడమేనా నీ దందా అని అరుస్తాడు దామోదర్. వాడు ఆ ధర్మేంద్ర నీ చెల్లి మొగుడు అని తెలిసాక కూడా నిన్నెలా నమ్మమంటావు? సామ్రాట్, ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? వాడు నా చెల్లి భర్త అంతే. వాడి వెళ్ళ నువ్వెంత నష్టపోయావో మేము అంతే నష్టపోయాం. ముఖ్యంగా నా చెల్లి తన జీవితం వాడి కింద బానిసగా కుర్ మార్చుకుంది. అతని మాటకి కొంచెం కూడా ఆలోచన మారని సామ్రాట్ యశోద నుదుటిన పెట్టిన గన్ ఈసారి అనుకి గన్ పెట్టి ప్రంచు వైపే సీరియస్గా చూస్తాడు. సామ్రాట్, నా కోపం చూడాలి అనుకోకు, అనుకి ఆరోగ్యం బాగోలేదు, ముందు తనని వదిలేస్తావా లేదా అంటూ అతని దగ్గరికి రాబోతాడు ప్రంచు. ప్రంచు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించి నా జీవితంలో విలువైనవి ఎన్నో పోగొట్టుకున్నాను. ఇప్పుడు నేను ఏది పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేను. నాకు నా కొడుకులు ఇద్దరూ కావాలి. వాళ్ళు రావడం కోసం ఏదైనా చేస్తాను, ఏదైనా అంటూ కాల్చడానికి ట్రిగర్ నొక్కబోతాడు సామ్రాట్. సరిగ్గా ట్రిగర్ నొక్కే సమయానికి సార్, సాధ్వి మేడంని ఎవరో తీసుకుని వెళ్ళిపోతున్నారు అంటూ ఒక అతను వచ్చి చెప్తాడు. ఎవరు అంటూ ప్రంచు, మయాంక్, సిద్ధ ముగ్గురు అడుగు ముందుకు వేస్తారు. అతను ముగ్గురిని చూసి తెలీదు సార్ అని భయంగా చెప్తాడు.
ప్రంశు వాడిని చాచిపెట్టి ఒక్కటి వేసి సామ్రాట్ వదులుతావా వదలవా అని అతని మీదకి రెండు అడుగుల్లో వెళ్తాడు. కొడుకు కళ్ళల్లో ఎర్రటి సారకలు చూసి సామ్రాట్ చేతిలో గన్ను వదిలేస్తే శ్రద్ధ సాధ్విని తీసుకుని హాస్పిటల్ దాటలేరు, వెళ్ళి తనని తీసుకొనిరా అంటూ అనుని గుండెకి హత్తుకుంటాడు ప్రంశు. శ్రద్ధ తండ్రి వైపే చూసి నాన్న అని పిలుస్తాడు. ప్రంశు వెళ్ళు అని శ్రద్ధ వైపు చూసి అరుస్తాడు. శ్రద్ధ ప్రంశు అరుపుకి అక్కడి నుండి బయటికి వెళ్తే మయాంక్ అతని వెనకే వెళ్తాడు. వేగంగా కొట్టుకుంటున్న అను గుండె చప్పుడికి అను ముఖం చూసిన ప్రంశుకి అను ఒక బొమ్మలాగా ఉండడం చూసి అను అని పిలుస్తాడు. నిన్నటండి శరీరంలో భరించలేని నొప్పులు అనుకి ఇప్పుడు మనసులో కూడా నొప్పిగా ఉండి ప్రంశు చేతిని వదిలించుకుని నడవలేక ఒక్కటే అడుగు వెనక్కి వేసి పడిపోబోతుంది. అను పడిపోబోతుంటే ప్రంశు కన్నా ముందే సామ్రాట్ పట్టుకుని ఆమె వైపే చూస్తాడు. అంకుల్, నాకు చాలా నొప్పిగా ఉంది, మీరు ఇలానే వదిలేసినా నేను చచ్చిపోతాను, మీ వాళ్ళని లాగొద్దని చెప్పండి, భరించలేను, నొప్పిగా ఉంది అంటూ సామ్రాట్ గుండె మీదకి ఒరుగుతూ చెప్తుంది. ఆమె మాటకి ఒంట్లో ఒక రకమైన బాధ కలుగుతుంటే అనులో పాతికేళ్ల కింద దేవకి కనిపిస్తుంటే ఆమె వైపే చూసి లోపలికి పద అను అని పిలుస్తాడు సామ్రాట్. కాళ్ళు లేవట్లేవు అంటూ ఏడుస్తూ సామ్రాట్ చేతిని పట్టుకుంటుంది. అసలు తన వైపు కూడా చూడని అనుని తన చేతుల్లోకి తీసుకుని అక్కడే ఉన్న గదిలోకి తీసుకుని వెళ్ళి ఆమెని పడుకోబెడతాడు. అను ప్రంశు ముఖం చూడకుండా వేరే వైపే చూస్తూ అతను పడుకోబెట్టేసరికి అతని చేతిని వెనక్కి తనే తీసి ఏడుపు ఆపుకుంటూ పొట్ట అదరడం వల్ల వస్తున్న నొప్పిని ఆపుకుంటూ పడుకుంటుంది. అను తనని పెడుతున్న దూరం అతనికి తెలియకుండానే అతనిలో కోపం పెంచుతూ ఉంటే అను వెంటనే నిద్రలోకి జారుకునేసరికి ఆమెని ఒకసారి చూసి బయటికి వెళ్తాడు. సామ్రాట్ అక్కడే చైర్లో కూర్చుని ప్రంశు బయటికి రావడం గమనించి ధర్మేంద్ర ఎక్కడా అన్నాడు ఉన్నాడని అడుగుతాడు. అతన్ని సాధ్వి కాల్చింది, ఆ రోజు హాస్పిటల్లో చేర్చాను, ఇప్పుడు వరకు అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు అని చెప్తాడు ప్రంశు. ప్రంశు మాటకి కొన్ని క్షణాలాగి ధర్మేంద్ర దగ్గర నా చెల్లెలు కూతురు ఉండాలి, వాడు పెళ్ళైన కొన్నాళ్ళకి తనని తీసుకుని ఎటో వెళ్ళాడు, మీ అమ్మ చనిపోయిందనుకుని నువ్వు లేవని సంవత్సరం పాటు చీకటి గదిని దాటని నాకు సంవత్సరం తర్వాత నా చెల్లి శవం నా ఇంటి ముందు దొరికింది అని బాధగా పూడికిపోయిన గొంతుతో చెప్తాడు. సామ్రాట్ ఇప్పుడు చేసిన పనికి కోపంగా ఉన్న అతని గొంతులో బాధ విని దామోదర్ యశోద ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే ప్రంచు వద్దనుకుంటూనే సామ్రాట్ భుజం మీద చెయ్యేస్తాడు. ఒక వ్యక్తి స్నేహం వల్ల నేను నా సర్వస్వం కోల్పోయాను ప్రంచు. నేను మీ భార్యల విషయంలో చేసింది నీకు నీ తమ్ముడికి తప్పి తప్పనిపిస్తుందేమో కానీ ధర్మేంద్ర చేసిన నక్క వినయాలకి పర్యావస్థానంగా నా చెల్లి చనిపోతే తన కుటుంబం నా కుటుంబం చెల్లా చెదరైంది. అతను పడ్డ బాధలు అతని గొంతులో వినిపిస్తుంటే సామ్రాట్ అని పిలుస్తూ అతని భుజం మీద చెయ్యేస్తాడు దామోదర్. నీ చెల్లి నా చెల్లి వేరు కాదు దామోదర్, తను ఎన్ని కష్టాలు పడిందో నేను ఊహించగలను. ధర్మేంద్ర మనిషి కాదు, కన్న బిడ్డకి పిల్లలు కనకుండా చేశాడంటే వాడు ధర్మేంద్ర లాంటి వాడే అనుకున్నా కానీ ధర్మేంద్ర అనుకోలేదు. ఆ రోజు హస్కర్ చూయించిన ఫోటోలో వాడి ముఖం లేదు, ఉండుంటే ఈ పాటికి వాడి శవం చూసేవాణ్ణి అంటూ చేతిలో గన్ రెండు ముక్కలు చేయగానే అందులో నుండి పొగ వస్తూ కనిపిస్తుంది. ఎటో చూస్తున్న యశోద వైపు చూసి ఏమైంది అని అడుగుతాడు దామోదర్. సాధ్వి మీ చెల్లికి పుట్టిన అమ్మాయి కాదని మీకు తెలుసుగా అని చెప్తుంది యశోద. యశోద మాటకి ఆమె వైపే చూస్తారు సామ్రాట్ ప్రంచు. అమ్మా ఏమంటుంది నాన్న అని అడుగుతాడు ప్రంచు. దయానిధి మీ బాబాయ్ స్నేహితుడని అని చెప్పి తన మొదటి భార్య కూతుర్ని సాధ్విని తీసుకునొచ్చాడు. అదేంటి నాన్న ఈ విషయం నువ్వు ఎప్పుడు చెప్పలేదే అని అడుగుతాడు ప్రంచు. అసలు విషయం వేరు ప్రంచు. నా చెల్లెలు గర్భవతిగా ఉన్నప్పుడు తనని కొట్టి దానికి కారణం మీ అమ్మ అని సృష్టించి తనని తీసుకుని వేరే ఊరు వెళ్ళాడు. మీ బాబాయ్ మా చెల్లి మీద ప్రేమతో, దయానిధి మీద స్నేహంతో మీ అమ్మని ఒక మాట అనేసరికి నువ్వు లేకుండా చేశావు. సామ్రాట్ దామోదర్ వైపు చూసి మీ చెల్లికి పిల్లలు పుట్టలేదా అని అడుగుతాడు. అది తెలియదు సామ్రాట్, అసలు ఏమైందో ఏంటో తెలీదు. సాధ్వి ఉందని కూడా మాకు మొదట చెప్పలేదు. పెళ్ళై గర్భవతిగా వెళ్ళిన నా చెల్లెలు సంవత్సరం తర్వాత మూడు సంవత్సరాల సాధ్వితో గుళ్ళో కనిపించింది. ఏంటని అడిగితే అతనికి ఇంతకు ముందే పెళ్ళైందని, ఓ బిడ్డకి తండ్రని, ఆడపిల్ల పుట్టిందని, సాధ్వి మీద ఏదో తెలియని కోపంతో ఉండేవాడిని, తనని తన కన్న కూతురుగా పెంచుకుంటున్నానని చెప్పింది. మొత్తం విన్న ప్రంచు సామ్రాట్ దామోదర్ చెప్పిన విషయాలు ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఉంటారు. సామ్రాట్ పైకి లేచి దామోదర్ చేతిని పట్టుకుని, ఏ జన్మ రుణమో దామోదర్, నా కొడుకుని మేనకోడలి మీ ఇద్దరి చేతుల్లో పెంచారు. యశోద కోసం ఈ కన్నయ్య వస్తే నా చెల్లెలి ముఖంలో సంతోషం ఇవ్వడానికి సాధ్వి వచ్చింది సామ్రాట్. వీళ్ళు ఎలా మా జీవితంలోకి వచ్చినా మాకు ఎప్పుడూ సంతోషమే ఇచ్చారు. ఎంతగా అంటే వాళ్ళిద్దరూ మా పిల్లలు కాదని మీరొచ్చే మీరొచ్చే వరకు కూడా మాకు గుర్తులేదు. ముఖ్యంగా సాధ్వి తను నా ప్రాణం అయ్యింది అంటూ చెప్తాడు దామోదర్. దామోదర్ మాటలకి అతని హత్తుకుని వెన్ను నిమురుతూ, నాకు ఆవేశం ముందు వచ్చి ఆలోచన తర్వాత వస్తుంది దామోదర్. నువ్వు వాడి బామర్దివని తెలిసేసరికి కోపంలో అరిచాను, కానీ నా చెల్లెలి నీ చెల్లెలి కంటే అదృష్టవంతురాలు. వాడి చేతిలో ఎక్కువ రోజులు నరకం చూస్తుంది మీ చెల్లెలే అంటూ చెప్తాడు. ప్రంచు వీళ్ళ మాటల్ని వింటూ, నాన్న అత్తయ్యకి పుట్టిన వాళ్ళని ఎవరైనా చూసారంటావా అని దామోదర్ని అడుగుతాడు. లేదు నాన్న, పాప పుట్టిందట, పురిట్లోనే చనిపోయిందని అక్కడే హాస్పిటల్లో సిబ్బంది పూడ్చిపెట్టారట. ప్రంచు దామోదర్ చెప్పింది విని, నాకెందుకో అత్తయ్య పాప బ్రతికే ఉందని అనిపిస్తుంది నాన్న అని చెప్తాడు. అతని మాటకి ఎందుకలా అనిపిస్తుంది ప్రంచు అని అడుగుతాడు సామ్రాట్. ధర్మేంద్రకి ఆడపిల్లలంటే చ నచ్చరని చెప్పావుగా సామ్రాట్. అతని మొదటి సంతానం సాధ్వినే హింసించినవాడు, రెండో సంతానం ఆడపిల్ల అని తెలిసి ఎలా బ్రతికిందని చెప్తాడు అంటూ మయాంక్కి ఫోన్ చేస్తాడు. సాధ్వి కోసం వేరే దారిన వెతుకుతున్న మయాంక్ ఫోన్ ఎత్తి చెప్పరా అంటాడు. రే, అత్తకి ఫోన్ చేసి తన బేబీ ఏ సంవత్సరం పుట్టింది, ఏ హాస్పిటల్లో పుట్టింది అనేది అడుగు.
సాధ్వి ఎక్కడ పుట్టిందో మనకి తెలుసుగా, మళ్ళీ అడగడం ఎందుకు? రేయ్, సాధ్వి అత్తయ్య కూతురు కాదు, ఆ ధర్మేంద్రకి సామ్రాట్ చెల్లెలికి పుట్టిన కూతురు అంటూ జరిగింది చెప్తాడు. మయాంక్ అప్పటికే కారు ఆపి మొత్తం విని ఒక్క నిమిషం అత్తయ్యని కాన్ఫరెన్స్ తీసుకుంటాను అని చెప్తాడు. రేయ్, అత్తయ్యకి ఇవేమీ చెప్పక, ఒకవేళ ఆ పాప అప్పుడే చనిపోయి ఉంటే ఇప్పుడు బాధ పెట్టిన వాళ్ళం అవుతాం. అతని మాటకి సరే అంటూ తన అత్తయ్యని కాన్ఫరెన్స్లోకి తీసుకుంటాడు మయాంక్. ఉదయం నుండి అల్లకల్లోలంగా ఉన్న సాధ్వి తల్లి మనసు మయాంక్ ఫోన్కి కొద్దిగా గాలి పీల్చుకుని మయాంక్ అని పిలుస్తుంది. మయాంక్ కాన్ఫరెన్స్ పెడితే ప్రంచు స్పీకర్ ఆన్ చేస్తాడు. ప్రంచుస్కి స్పీకర్ ఆన్ చేసేసరికి సామ్రాట్, దామోదర్, యశోద అప్పుడే దేవకి రూమ్ నుండి వచ్చిన సాధన ఫోన్ వైపే చూస్తారు. మయాంక్ ఎక్కడున్నావురా? నువ్వు సాధన నిన్న ఉదయం అనగా వెళ్ళారు. మీ మామయ్య పంపించాడని చిన్నన్నయ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఉదయం నుండి సాధ్వి మీద బెంగగా ఉందిరా, ఇంట్లో ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళారు అంటూ అరుస్తుంది. చిన్నన్నయ్య అనేసరికి నాన్నని ఎక్కడికి తీసుకెళ్ళాడు అని అడుగుతాడు మయాంక్. నువ్వు మీ మామయ్యని తీసుకురమ్మన్నారంట కదా, నేను కూడా తోడు వస్తానంటే మీ మామయ్య నా మీద అరిచి ఫోన్ పెట్టేస్తాడు. నీ అమ్మ, వాడు పెద్ద వెధవని తెలిసి ఎలా పంపించావే అంటూ అరుస్తుంటాడు మయాంక్. ఏమైంది మయాంక్ అని కంగారుగా అడుగుతుంది సాధ్వి తల్లి. ప్రంచు బుర్ర వేగంగా పనిచేస్తుంటే అత్తయ్య అని పిలుస్తాడు. అతని పిలుపు గుర్తుపట్టి ప్రంచు అని పిలుస్తుంది. హా అత్తయ్య నేనే. నీ మొగుడు బాబాయిని ఎప్పుడు తీసుకుని వెళ్ళాడు? నిన్న సాయంత్రం ప్రంచు. నేను మయాంక్కి ఫోన్ చేస్తే వాడు తీయలేదు. ఆయన చెప్పగానే పంపించుకుంటే కోపంలో ఏదో ఒకటి చేస్తాడని పంపించాను. ఆమె మాటలకి మయాంక్ టెన్షన్ పడుతుంటాడు. అత్తయ్య, నీకు బేబీ పుట్టి చనిపోయిందంట కదా, ఎప్పుడు అని అడుగుతాడు ప్రంచు. ఆమె ఆ మాటకి మౌనంగా ఉంటుంది. ఆమె బాధలో ఉందని అత్తయ్య అని పిలుస్తారు మయాంక్ ప్రంచులు. ఆమె ఏ హాస్పిటల్లో అని చెప్పి మొన్న హస్కర్ అని ఎవరో వచ్చారే అని చెప్తుంది. ఆమె మాటకి అందరూ హస్కర్ ఏంటి అని అడుగుతారు. తనకి నా రెండో కూతురు బ్రతికి ఉందని అనుమానం వచ్చిందట ప్రంచు. నేను లేదని చెప్పినా వినకుండా నన్ను బెదిరించి చిన్నన్నయ్య గదిలోకి వెళ్ళి చాలాసేపు ఏదో మాట్లాడాడు. నేనేంటో కనుక్కుందామని కనుక్కునేసరికి అతను నేను పిలుస్తున్నా వినకుండా వెళ్ళాడు. నేను బయటికి వచ్చేసరికి కనిపించలేదు. సాధ్వి తల్లి చెప్పింది విని ఒక్క నిమిషం అందరూ షాక్ అవుతారు. అత్తయ్య నువ్వు కంగారు పడకు, బాబాయ్ మేమందరం బాగున్నాం, నువ్వు తిన్నావా అని అడుగుతాడు ప్రంశు. లేదు ప్రంశు, నాకు సాధ్వి గురించి ఎందుకో భయంగా ఉంది, నాతో ఒక్కసారి మాట్లాడించరా. మొన్న తెల్లవారుజామున ఫోన్ చేసి నేను హైదరాబాద్ వచ్చానంది, ఇంతవరకు ఫోన్ కూడా చేయలేదు. ఆమె తల్లి బాధ అర్థమవుతుంటే అందరికీ ఓ క్షణం బాధగా అనిపించింది. అత్తయ్య, నేను సాధ్వితో ఫోన్ చేయించి సాయంత్రం వరకు నీ చిన్నన్నయ్యని తీసుకుని వస్తాను, నువ్వు కంగారు పడకుండా తినేసి కాసేపు పడుకో అంటూ ఫోన్ పెట్టేస్తాడు ప్రంచు.
మయాంక్ తన ఫోన్ కూడా కట్ అయ్యేసరికి తిరిగి ప్రంచుకి ఫోన్ చేస్తాడు. ప్రంచు మయాంక్ ఫోన్ ఎత్తి సామ్రాట్ దామోదర్ వైపే చూసి, మయాంక్, అత్తయ్య కూతురు ఎవరో మీ నాన్నకి తెలుసు, అందుకే అతను ఇన్ని రోజులు మంచం పట్టాడనిపిస్తుంది. ఏమంటున్నావు ప్రంచు? రేయ్, ఎనిమిదేళ్ల పిల్లాడు కొడితే కాళ్ళు చేతులు పడిపోతాయా? బాబాయ్ అంత వీకా? నాకు ఈ అనుమానం ఎప్పుడో నుంచో ఉంది. సామ్రాట్ దామోదర్ కూడా అదే నిజం అనుకుని ప్రంచు వైపే చూస్తారు. రేయ్, అత్తయ్య కూతురు ఎవరో తెలిసిన వాళ్ళెవరూ లేరు, మీ అమ్మకి తెలుసునని నా అనుమానం. అందుకే ఆవిడ మెట్ల మీద నుండి పడి చనిపోయింది. మీ అమ్మ మీ నాన్నకి చెప్పుంటుంది, అందుకే అతను లేవకుండా పడున్నాడు. అదే విషయం హస్కర్ మొన్న తెలిసింది, అందుకే అతను కనిపించట్లేదు. మరి సాధ్వి అంటే సాధ్వి కూడా అత్తయ్య కూతురు ఎవరో తెలుసుంటుంది కదా ప్రంచు గారు అంటూ ముందుకు వస్తుంది సాధన. సాధన మాటకి అందరూ సాధన వైపే చూస్తారు. మనం గుడికి వెళ్ళే హడావిడిలో ఉండడం వల్ల సాధ్వి ఆలస్యం చేసిందేమో, లేకపోతే మనకి ఈ పాటికే ఆ అమ్మాయి ఎవరో తెలుసుండొచ్చు అని చెప్తుంది సాధన. ఆమె మాటకి అందరికీ అదే అనిపించి ఎవరా అమ్మాయి అనుకుంటారు. లోపల పడుకునున్న అనుకి కడుపులో నొప్పి ఎక్కువగా వచ్చి అమ్మా అంటూ ఏడుస్తూ సాధన అంటూ పిలుస్తుంది. ఫోన్ పెట్టేసిన సాధ్వి తల్లి తింటూ తింటూ ఉంటే ఒక్కసారిగా పొలమారి ఊపిరాడకుండా దగ్గుతూ ఉంటుంది. అను పిలుపుకి ప్రంచు, సాధన, యశోద మిగిలిన వాళ్ళు లోపలికి పరుగులు పెడతారు. అను నొప్పికి మెలికలు తిరుగుతూ సాధన నొప్పి నొప్పి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ప్రంచు అను ముఖం దోసిట్లోకి తీసుకుని అను అని పిలుస్తాడు. యశోద అను అంటూ ఆమెకి వే వేరే వైపుకు వస్తుంది. ఆంటీ నొప్పి చచ్చిపోతానేమో అంటూ కన్నీళ్లు కారుస్తూ యశోద మెడ చుట్టూ చేతులు వేస్తుంది. పూర్తిగా బెడ్ మీద ఉండాల్సిన తనని ఇందాక సామ్రాట్ మనుషులు లాగేసరికి ఇందాక అలసటికి నొప్పి తెలియకున్నా మెలకువ వచ్చి లోపల నొప్పి పెరిగి ఏడుస్తూ ఉంటుంది. సామ్రాట్ అను బాధను చూసి ఛా అనుకుంటూ బయటికెళ్తాడు. దామోదర్ కూడా బయటికెళ్తే అనుకేం కాదు, మా అమ్మవి కదా, ఓర్చుకో బంగారం, నువ్వు ఇలా ఏడుస్తుంటే భయంగా ఉంది అంటూ ఆమె చెంపన చేతులు వేస్తుంది యశోద. సాధన అను పరిస్థితి చూసి బ్లీడింగ్ ఎక్కువ అవుతుందంటే అంటూ బ్లీడింగ్ ఆగడానికి ఇంజెక్షన్ చేసి పెయిన్ కిల్లర్ కూడా వేసి అను ఒక్క ఐదు నిమిషాలు తగ్గిపోతుంది అంటూ అను వైపుకు చూస్తుంది. ఆంటీ నేను ఆశ్రమం దగ్గరికి వెళ్తాను, ఇక్కడ ఉండను, నాకు అక్కడే బాగుంది అంటూ వెక్కుతూ ఏడుస్తుంది. అను మాటకి ప్రంచు వైపు కోపంగా చూస్తుంది యశోద. అమ్మ ప్లీజ్ నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను అంటూ యశోదాని రిక్వెస్టింగ్గా చూస్తాడు. యశోద సాధన ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతే ప్రంచు అను అంటూ అను వైపే చూస్తాడు. నన్ను పంపించేయండి ప్లీజ్, నేను ఇక్కడ ఉండను అంటుంది. ప్రంచు అనుని జాగ్రత్తగా ఎత్తుకొని అక్కడే బెడ్ మీద కూర్చొని ఆమె నుదుటిన ముద్దు పెడతాడు. అను ప్రంచు నుండి ముఖం తిప్పుకొని నన్ను చంపేయడానికి ఇక్కడికి తీసుకుని వచ్చారు కదా అని అడుగుతుంది. ప్రంచు అను నోరు మూసి నువ్వు చచ్చిపోతే నేను కూడా బ్రతకనురా, నువ్వు నా దగ్గర నుండి వెళ్ళిపోతే నేను పిచ్చోన్నవుతాను. అను ప్రంచు చేతిని నోటు మీద నుండి తీసి నేను మీ దగ్గర ఉండను ప్లీజ్, నన్ను పంపించేయండి అంటూ ప్రంచు ముఖం చూస్తుంది. ప్రంచు అను ముఖంలో బాధ, తన నొప్పి రెండూ తెలుస్తూ ఉంటే తన పెదవుల్ని బంధించి అను కడుపు మీద చిన్నగా పాముతుంటాడు.
బేబీ చనిపోయిందని అను కంటే ఎక్కువగా ప్రంశుకే బాధగా ఉంటుంది. కనీసం ఊపిరి తీసుకునే సమయం కూడా ఇవ్వని తన పరిస్థితులు అనుతో ఇప్పుడు ఏకాంతం ఇచ్చేసరికి తన బాధని వెళ్ళగక్కుతుంటాడు. అనుకి కూడా ప్రంశు బాధ తెలుస్తూ ఉంటే అతని మెడ చుట్టూ చెయ్యేసి కన్నీళ్లు కారుస్తూ అతని పెదవిని విడిచి మన పాప అని ఏడుస్తూ చెప్తుంది. అను మన పాప అనేసరికి ప్రంశు కళ్ళల్లో నీళ్లు తిరిగి, విపాక్ష నా అనుని ఏడిపించారు కదరా, నువ్వు ఆ ధర్మేంద్ర నా చేతిలో చచ్చిపోతారు అంటూ అనుని గుండెకి హత్తుకుని బెడ్ రెస్ట్కి వాలి గ్లాస్ నుండి చూస్తున్న సామ్రాట్ వైపే కోపంగా చూస్తూ ముఖం తిప్పుకొని అను తల మీద గడ్డం పెట్టేస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.